అందరికీ నమస్కారం అండి. పోలవరం ప్రాజెక్ట్ దేశానికే ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రాజెక్ట్. ఆంధ్రుల జీవనాడి పోలవరం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తవటం అనేది ఒక కలగానే మిగిలిపోతూ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక సంకల్ప బలంతో, ఒక కృషితో, ఒక కంకణం కట్టుకుని ఎట్లా అయినా సరే పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేసి జాతికి అంకితం చేయాలి అని ఒక మంచి ఆలోచనతో, దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తున్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. నేడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం ప్రాజెక్ట్ని వేగవంతంగా పూర్తి చేసి, అంతేకాకుండా కోట్లాది రూపాయల యొక్క వ్యయాన్ని, వ్యవసాయాన్ని, కోట్లాది రూపాయల వ్యవసాయాన్ని కాపాడేందుకు చాలా కృషి చేస్తున్నారు. అంతేకాకుండా చివరి ఆయకట్టు వరకు కూడా నీరందించాలని ఒక లక్ష్యంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా పోలవరం ప్రాజెక్ట్ మన రాష్ట్రాన్ని కరువు నుండి కాపాడే ఒక సంజీవన్ లాంటిది, ఒక వరప్రదాయని. సో అట్లాంటి పోలవరం ప్రాజెక్ట్ని కట్టడం అనేది ఆషామాషి విషయం కాదండి. అది ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకుడికి మాత్రమే ఆ విషయం తెలుస్తుంది, ఆ విలువ తెలుస్తుంది. ఆ చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రాజెక్ట్ని సకాలంలో పూర్తి చేసి రైతులకి అండగా ఉండేందుకు ప్రభుత్వ యంత్రాంగం డే అండ్ నైట్ కూడా, డే అండ్ నైట్ చాలా చాలా పనిచేస్తున్న విషయాన్ని కూడా, బాగా పనిచేస్తున్న విషయాన్ని కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. మరి గత 5 సంవత్సరాల్లో మనం చూసాం, వైసీపీ హయాంలో పోలవరం ప్రాజెక్ట్ని ఎంత నిర్లక్ష్యం చేశారో, ఎంత పడకేసేశారో, వెనక్కి తీసుకెళ్లారో ప్రజలందరూ కూడా చూశారు.
మరి ఈ రోజున 2024లో మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జెట్ స్పీడ్తో పోలవరం పనులన్నీ కూడా ముందుకి వెళ్తున్న విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మరి అంతేకాకుండా మరి గత 5 ఏళ్ళు 2019 నుంచి 24 వరకు కూడా వైసీపీ గవర్నమెంట్లో పోలవరం ప్రాజెక్ట్ని చాలా నిర్లక్ష్యం చేసిన విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. నేడు చంద్రన్న జెట్ స్పీడ్తో పరుగులు పెట్టిస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 11 నెలల కాలంలో మరి 3 సార్లు సీఎం గారు పోలవరం ప్రాజెక్టు విజిట్ చేసిన విషయం ప్రజలకు తెలుసు. మరి అధికారులతో ఎంత దగ్గరుండి గైడెన్స్ ఇస్తూ ఎట్లా పనిచేస్తున్నారో కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. అనుకున్న టైంకి ఏదైతే చెప్పామో ఆ టైంకి పోలవరం ప్రాజెక్టు నిర్మించి తీరాలనే ఒక కంకణంతో గౌరవ సీఎం గారు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. 2014-19 సంవత్సర కాలంలో మరి సాగునీటి రంగానికి దాదాపు 68,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు. మరి అందులో పోలవరానికి 11,762 కోట్లు ఖర్చు చేసి 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 72% పనులు పూర్తి చేశాం. 2020 జూన్ నాటికి మిగతా పనులు కూడా పూర్తి చేసేసి ప్రజలకు అంకితం చేయాలి పోలవరం ప్రాజెక్ట్ని అనేసి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండగా అనుకోవటం జరిగింది. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పడకేయించేశారు. ఎక్కడా కూడా వర్క్ చేయకుండా నిర్లక్ష్యం వహించారు. అది ప్రజలందరూ కూడా గమనించారు. అంతేకాకుండా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గవర్నమెంటు రివర్స్ టెండరింగ్ పేరుతో రాష్ట్రాన్ని దోచేశారు, అంధకారం చేశారు. దాదాపుగా 25,000 కోట్ల నష్టాన్ని మన రాష్ట్ర ప్రజల మీద పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి 5 ఏళ్ల పాలనలో కేవలం 4,000 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. కేవలం వాళ్ళు 5 ఏళ్ల పాలనలో 3% మాత్రమే వర్క్స్ చేశారు. అది కూడా మరి వాళ్ళ మంత్రులు కానీ ఇద్దరు మంత్రులు చేశారు వాళ్ళ గవర్నమెంట్లో. పర్సెంటా అర పర్సెంటా అంటూ అసెంబ్లీలో తొడలు కొట్టేసి నానా యాగిరి చేసేశారు. ఇరిగేషన్ గురించి, పోలవరం గురించి మాట్లాడితే మాత్రం పారిపోయిన కొంతమంది. మరి మరో మంత్రి అయితే నాకు అసలు పోలవరం గురించి అసలు అర్థమే కావట్లేదు, అసలు పోలవరం ప్రాజెక్ట్ అంటేనే నాకు అర్థం కావట్లేదు, ఇది ఎవరికీ అర్థం కాదు, ఇది అసలు పూర్తయ్యే ప్రాజెక్టే కాదు, అని ఓపెన్గా మీడియాల ముందే చెప్పేసినటువంటి ఒక మంత్రిని చూసాం. సో ఇట్లాంటి మంత్రులకి ఇరిగేషన్ శాఖలు ఇచ్చేసి మొత్తం ఇంకా నాశనం చేసేయటమే కాకుండా మన రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్టుపై కనీస అవగాహన లేకుండా, చిత్తశుద్ధి అనేది అసలు లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళ ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ని అతలాకుతలం చేసేశారు. మరి అంతేకాకుండా చూస్తే పోలవరం ప్రాజెక్టుకి కేంద్రం ఇచ్చినటువంటి 3,385 కోట్లను జగన్ టైంలో దారి మళ్లించేశారు, డైవర్షన్ చేసేశారు. దాదాపుగా 25,000 కోట్ల మేర రివర్స్ టెండరింగ్ పేరుతో నష్టాన్ని ప్రజలకి, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మిగిల్చి వెళ్ళిపోయారు. ఈ వైసీపీ వలన ఈ పోలవరం నిర్మాణంలో నిర్లక్ష్యము, జాప్యమే కాకుండా రైతులకి అంటే 45,000 కోట్ల మేర పంట నష్టం జరిగిందండి. 45,000 కోట్ల మేర పంట నష్టం జరిగింది ఈ వైసీపీ టైంలో వాళ్ళ నిర్లక్ష్యం వల్ల. మరి కనీస అవగాహన లేకుండా సీఎం గారి నుంచి ఆనాడు వైసీపీలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఇష్టారాజ్యంగా పోలవరంతో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించిన విషయాన్ని కూడా నేను ఒకసారి ప్రజలందరికీ కూడా గుర్తు చేస్తున్నాను, తెలియజేస్తున్నా. మరి నేడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రావటమే పోలవరం మీద దృష్టి పెట్టి పోలవరం పనులన్నీ కూడా అత్యంత నాణ్యతతో, క్వాలిటీతో పనులు చేపిస్తూ డే అండ్ నైట్ కూడా పనిచేస్తూ మరి జెట్ స్పీడ్తో పరుగులు పెట్టిస్తున్న విషయాన్ని కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనం అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 12,157 కోట్లు రూపాయలు కేంద్రం ఇచ్చేలా చేసింది గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి వల్ల 12,157 కోట్ల రూపాయలు కేంద్రం మంజూరు చేసిన విషయాన్ని కూడా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి వైసీపీ నిర్లక్ష్యం వల్ల వాళ్ళ గవర్నమెంట్లో 2019 నుంచి 24 టైంలో మరి డయాఫ్రమ్ వాళ్ళు ఎట్లాగా కొట్టుకుపోయిందో ప్రజలందరూ కూడా చూశారు. దానివల్ల 990 కోట్ల రూపాయలు నష్టం జరిగింది. ఇప్పుడు 990 కోట్ల రూపాయలతో నూతన డయాఫ్రమ్ వాళ్ళు నిర్మాణ పనులు కూడా చేపట్టి క్వాలిటీతో ఆ పనులు కూడా శరవేగంగా చేపిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేసి కూడా తెలియజేస్తున్నానండి. మరి అంతేకాకుండా పోలవరం ప్రాజెక్టు వల్ల ఆ గ్రామాల నిర్వాసిత గ్రామాలను కూడా దగ్గరుండి వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసి వాళ్ళ అందరి యొక్క కన్సెంట్తో చక్కగా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి మరి దాదాపు 26 కాలనీలు నిర్మించి 12,797 కుటుంబాలని మేము తరలించడం జరిగింది. వాళ్ళ అకౌంట్లో డబ్బులు కూడా జమ చేయటం జరిగిందనేసి కూడా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. వాళ్ళకి కావాల్సినటువంటి ఈ పోలవరం నిర్వాసిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించిన విషయాన్ని, చంద్రబాబు నాయుడు గారు కల్పించినటువంటి విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. మరి జగన్ గారి గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా కట్టించలేదండి. అసలు నిర్వాసితులను అసలు పట్టించుకోలేదండి. కనీసం వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదండి. కానీ టీడీపీ టైంలో 26 కాలనీస్ నిర్మించాం. 12,797 మందిని మేము తరలించాం. వాళ్ళందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాం. మరి అంతేకాకుండా ఇంకా మిగిలి ఉన్నటువంటి నిర్వాసితులకి మన సంక్రాంతికి 1000 కోట్ల రూపాయలు విడుదల చేశారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మొన్నే మార్చి నెలలో కూడా వాళ్ళతో స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు కూడా తెలుసుకొని వాళ్ళతో మాట్లాడిన విషయం కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా, ప్రజలందరూ కూడా చూశారు. మరి పోలవరం ఎడవ కాలువ పనులకు సంబంధించి మరొక 1000 కోట్లతో 8 దశల్లో వేగవంతంగా పనులు జరుగుతున్న విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ రోజున ఒక గొప్ప విషయం ఏంటంటే, నేడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి అంతర్జాతీయ నిపుణులు సందర్శించి దిశానిర్దేశం చేస్తున్నారు. అక్కడ అవన్నీ చూస్తూ అవన్నీ పరిశీలన చేస్తున్నారంటే దీనికి అంతటికీ కారణం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవ అనేసి కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. అంటే బాబు గారి యొక్క, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, పట్టుదల, సంకల్ప బలం, చిత్తశుద్ధి ఏ విధంగా ప్రజల పట్ల ఉందో, రాష్ట్ర భవిష్యత్తు పట్ల ఉందో, పోలవరం ప్రాజెక్టు పట్ల ఉందో అనేసి ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోగలరనేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇట్లాంటి గొప్ప ప్రాజెక్టు మరి అనుకున్న టైంకి పూర్తి చేసేలాగా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఒక సంకల్ప బలంతో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయాన్ని కూడా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నానండి. మరి ఈ 11 నెలల కాలంలో అద్భుతమైనటువంటి ప్రగతి నమోదైన విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. మరి నిర్వాసితులకి సకాలంలో సేవలు అందిస్తూ వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుంది. అనుకున్న టైంకి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి చివరి ఆయకట్టు వరకు కూడా నీరు అందించటమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, ముందుకు వెళ్తుందనేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి పోలవరానికి ప్రాజెక్టు పూర్తి చేసి రైతుల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి, జాతికి అంకితం చేయాలని ఒక మంచి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.